Hi friends, welcome to my channel finding temples history. ఇప్పుడు మనం ఒక గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ గుడి ఏంటంటే చాలామందికి తెలుసు కానీ ఆ గుడికి వెళ్ళే వాళ్ళైతే చాలా తక్కువ మందే ఉంటారు. ఎందుకంటే మనకి ఈ గుడి కొంచెం నేషనల్ హైవేకి పక్కనే అయితే ఉంటుందన్నమాట. చాలామంది ఆ గుడికి వెళ్ళేటప్పుడు ఆర్చ్ చూసి అబ్బా ఏముంది అనుకుంటారు, భలే ఉంది అనుకుంటారు. కానీ ఆ గుడికి వెళ్ళే వాళ్ళైతే చాలా తక్కువ మంది అయితే ఉంటారు. ఎందుకు వెళ్ళడం కుదరదంటే మీరు సర్వీస్ రోడ్లో నుంచి కనుక వెళ్తే ఆ గుడికి అయితే వెళ్ళొచ్చు, కానీ హైవే మీద నుంచి వెళ్ళేటప్పుడు ఆ స్పీడ్లో ఏంటంటే జస్ట్ చూస్తారు తప్ప ఆగి వెళ్ళేంత టైం అయితే ఉండదు. ఆ ఆర్చ్ చూస్తే ఆటోమేటిక్గా చాలామందికి తెలిసిపోతుంది. సో మీకు ఆ గుడి ఎక్కడ ఉంటుంది, ఎట్లా వెళ్ళాలనేది కూడా చెప్తాను. ఆ గుడి ఎంట్రన్స్లో ఒక శివలింగం అయితే ఉంటుంది. దాదాపు ఒక 50 అడుగుల పైన అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది అది. మీకు అది కూడా చూపిస్తాను. ఇంకా అలానే లోపల చాలానే ఉన్నాయి, అవన్నీ కూడా మీకు అయితే చూపిస్తాను. ఈ గుడి కరెక్ట్గా మనకి ఎక్కడ ఉంటుందంటే విజయవాడ టు హైదరాబాద్కి వెళ్ళే నేషనల్ హైవే పక్కనే అయితే ఉంటుంది. ఈ గుడి మనకి పరిటాల దాటాక కంచికచర్ల అనే ఒక ఊరైతే వస్తుంది. ఆ ఊరిలో మనకి ఈ గుడి అయితే ఉంటుందన్నమాట. మీకు ఆ గుడి చూపించేదానికంటే ముందు మీకు పక్కన స్క్రీన్ మీద ఒక మ్యాప్లా చూపిస్తున్నా చూసారా, ఇవన్నీ మనం వెళ్ళాలనుకున్న టెంపుల్స్ అనమాట. నేను ఎక్కడైనా చదివినప్పుడు విన్నప్పుడు ఇలా మార్క్ చేసుకొని పెట్టుకుంటాను. అలా మనం అయితే ఇప్పటిదాకా 55 టెంపుల్స్ అయితే కంప్లీట్ చేసాం. ఇది మనకి 56వ టెంపుల్. లాస్ట్ వీడియో అప్లోడ్ చేసే టైంకి నా దగ్గర 995 టెంపుల్స్ అయితే ఉన్నాయి కంప్లీట్ చేయాల్సినవి. ఇప్పుడు ఈ వీడియో చేసే టైంకి మనకి 1100 టెంపుల్స్ అయితే ఉన్నాయి. మనకి కొత్తగా ఇంకొన్ని టెంపుల్స్ అయితే వచ్చి కలిసాయి. మనమైతే ఇప్పుడు ఆ టెంపుల్స్ అన్ని కంప్లీట్ అయితే చేయాలి. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనమైతే ఇప్పుడు పరిటాల దగ్గరికి వచ్చాం. మీకు అక్కడ పరిటాల ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఎంత పెద్దగా కనబడుతుందో. మనకి ఇక్కడ దగ్గరలో ఉన్న అతిపెద్ద విగ్రహం అయితే ఇదే. మనం దీన్ని దాటాకే మనకి ఒక ఫ్లైఓవర్ అయితే వస్తుంది. దాని పక్కనే సర్వీస్ రోడ్ అయితే ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్ నుంచి అయితే మనం వెళ్ళాలి. మనం ఆ పరిటాల ఆంజనేయ స్వామి విగ్రహం దాటగానే మనకి ఇక్కడే సర్వీస్ రోడ్ అయితే ఉంటుంది. ఈ సర్వీస్ రోడ్ నుంచి అయితేనే మనం వెళ్ళాలి. మీరు ఒకవేళ పైనుంచి వెళ్ళారనుకోండి హైవే అవుతుంది. హైవే మీద మీకు బండి ఆపుకోవడం కొంచెం ఇబ్బంది. మీరు ఇలా సర్వీస్ రోడ్డు దగ్గర నుంచి వెళ్ళారనుకోండి మీరు డైరెక్ట్గా గుడి లోపల కూడా వెళ్ళొచ్చు. నాకు తెలిసి ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్ళే వాళ్ళు మ్యాక్సిమం ఆర్చ్ చూస్తేనే గుర్తుపడతారు. ఇప్పుడు మనకి ఈ గుడి విజయవాడ నుంచి అయితే కనుక 40 కిలోమీటర్లు అట్లా అయితే ఉంటుంది. అదే మా ఊరి నుంచి అయితే కనుక 45 కిలోమీటర్లు అయితే ఉంది. జస్ట్ ఒక 1 అవర్ జర్నీ అంతే. మనమైతే ఇప్పుడు డైరెక్ట్గా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఆ గుడి దగ్గరికి వెళ్ళాక మీకు ఆ గుడి అయితే ఎట్లా ఉందో చూపిస్తాను. మనమైతే ఇప్పుడు గుడి దగ్గరికి కూడా వచ్చేసాం. మీకు అక్కడ దూరంగా ఆర్చ్ కనబడుతుంది చూసారా, అదే గుడి. అది మనకి ఎంట్రన్స్ అనమాట. మీకు ఒకసారి ఇక్కడ బండి ఆపి మీకు ఆర్చ్ అది ఎట్లా ఉందో ఒకసారి చూపిస్తాను. ఇదే మనకి మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఆశ్రమం లోపలికి వెళ్ళేందుకు. మీకు ఒక వైపేమో పంచముఖ ఆంజనేయ స్వామి, ఇంకొక వైపేమో అమ్మవారు అయితే ఉంటారు. మన హైవే మీద నుంచి వెళ్ళేటప్పుడు కూడా చూసేది ఈ ఆర్చే. ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తే మనం గుడి దగ్గరికి అయితే వెళ్తాం.
మనమైతే ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాం. లోపలికి వెళ్ళాక మనకు ఒకసారి ఆ గుడి అది ఎట్లా ఉందో మీకైతే చూపిస్తాను. మీరు కుదిరినప్పుడు ఇటు నుంచి కనుక వెళ్తే ఒకసారి ఈ గుడికైతే రండి, చూడండి. మనమైతే ఇప్పుడు గుడి దగ్గరికి వచ్చాం. మనకి ఇక్కడ కార్లు అవి అయితే బాగానే ఆగున్నాయి, జనాలు కూడా బాగానే ఉన్నట్టున్నారు. మీకు ఒకసారి బండి అయితే పక్కన పెట్టి మీకు ఒకసారి గుడి అది ఎట్లా ఉందో చూపిస్తాను. మనం గుడి దగ్గరకు వచ్చాక మనకు ఫస్ట్ కనిపించేది ఈ శివలింగమే. ఈ శివలింగం చూడండి ఎంత పెద్దగా ఉందో, గోల్డ్ కలర్ అది వేసి చాలా బాగుంది. మనకి ఇక్కడ ఈ శివలింగానికి శివుడి విగ్రహం కూడా అయితే ఉంది. ఇది మనకి ఎంట్రన్స్ అనమాట. మన ఈ శివలింగంలో నుంచి అయితే లోపలికైతే వెళ్ళాలి. మనకి అటు ఇటు రెండు నంది విగ్రహాలు అయితే ఉంటాయి. నేనైతే అసలు లోపల ఇంత పెద్ద శివలింగం ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ట్రావెలింగ్ చేసేటప్పుడు నాకు ఆర్చ్ ఒకటే కనబడుతుంది, లోపల ఈ శివలింగం అది ఏం కనిపించదు. మీకు ఇందాక స్టార్టింగ్లో ఒక మ్యాప్ అయితే చూపించా కదా, నాకు కొన్ని టెంపుల్స్ కనిపిస్తే ఇలా మార్క్ చేసుకొని పెట్టుకుంటానని. అలా కనిపించింది ఈ టెంపుల్. సరే మనకి ఎట్లాగో దగ్గరే కదా అని నేను బండి వేసుకొని అయితే ఇక్కడికి అయితే వచ్చాను. అసలు చూస్తే మాత్రం ఎంట్రన్స్ అయితే అదిరిపోయింది. మనకి ఇంకా లోపల చాలానే ఉన్నాయి, అవి కూడా మీకైతే చూపిస్తాను. మనకి అటు ఇటు నంది విగ్రహాలు అయితే భలే ఉన్నాయి. కొన్ని సినిమాటిక్ టైపు కొన్ని షార్ట్లు అయితే తీశాను, కానీ అవి మీకైతే తర్వాత రీల్స్లో అయితే పెడతాను. ఇక బయట తీసే కొద్దీ తీయాలనిపిస్తుంది, కానీ మనం అయితే ఇప్పుడు లోపలికి వెళ్దాం. మనమైతే ఇప్పుడే లోపలికైతే వచ్చాం. లోపల మీకు ఏంటంటే ఒకటేమో అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది, శివుడి గుడి ఉంటుంది, అలాగే నాగేంద్ర స్వామి గుడి కూడా ఉంటుంది. మనకి ఇక్కడైతే ఇవి ఉంటాయి. ఇదేమో శివుడి గుడి. నేను వచ్చేసరికి టైం ఆల్మోస్ట్ 2 అయిపోయింది, అందుకే గుళ్ళన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. సో మీకు ఇప్పుడు ఏంటంటే బయట ఏ ఉన్నాయో అవి అయితే చూపిస్తాను. ఈలోపు గుడి కనుక తెరిస్తే మీకు లోపల స్వామివారు కూడా ఎట్లా ఉన్నారో చూపిస్తాను. మనకి ఇక్కడ జనాలు కూడా బాగానే ఉన్నారు. పూజ ఏదో జరిగినట్టు ఉంది. నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళంతా మ్యాక్సిమం లోకల్ వాళ్ళు అయి ఉంటారు. మనకిక్కడే లోపలే శివుడి విగ్రహం అయితే ఉంది. అలాగే వెనకాల ఇంకొన్ని చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయి, అవి కూడా మీకైతే చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి అయ్యప్ప స్వామి గుడి. అయ్యప్ప స్వామి గుడి కూడా ఆల్మోస్ట్ క్లోజ్లో అయితే ఉంది. ఈ గుళ్ళని తీయడానికి ఆల్మోస్ట్ 4, 4:30 అట్లా అయితే అవుతుంది. మీకు ఇందాక చెప్పినట్టే పక్కనే 5 తలల పెద్ద నాగుపాము విగ్రహం అయితే ఉంది. అది కూడా ఒకసారి అయితే చూసేద్దాం. మనకిక్కడే లోపల బ్యాక్ సైడ్ ఈ నాగేంద్ర స్వామి విగ్రహం అయితే ఉంటుంది. దాదాపు ఒక 5 తలలతో అయితే ఉంది చూడండి. అసలు ఎంత బాగుందంటే మనకిక్కడ ఈ గుళ్ళో మేజర్ అట్రాక్షన్గా ఉండేది మనం ఇందాక స్టార్టింగ్లో చూసిన శివలింగం, ఇంకొకటేమో ఈ నాగేంద్ర స్వామి. అలాగే మనకి ఇక్కడే బ్లాక్ కలర్లో ఒక శివుడి విగ్రహం అయితే ఉంది, అది కూడా చాలా బాగుంటుంది. అవన్నీ అయితే మనం ఒక్కొక్కటి అయితే చూద్దాం.
మనకిక్కడే ఈ నాగేంద్ర స్వామి విగ్రహానికి వెనకాలే చాలా నాగేంద్ర స్వామి ప్రతిమలు అయితే ఇక్కడైతే ప్రతిష్ఠించారు. ఇవేంటంటే స్వయంగా మనమే ప్రతిష్ఠించవచ్చు మన పేరు మీద. సో వాళ్ళకి సమ్ అమౌంట్ ఎంతో కట్టాలి. ఆ అమౌంట్ కడితే వాళ్ళు పూజ అయితే చేపించి మన పేరు మీద ఇక్కడైతే విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. మనకి ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ కూడా సేమ్ అలానే ప్రతిష్ఠించినవే. మనకి ఇక్కడైతే చాలానే ఉన్నాయి. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా బారుగా అయితే ఉన్నాయి. ఇంకా రీసెంట్గా అయితే ఆ చివర అయితే కొన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడున్న అన్నిటికీ ఒక మంచి బీజిఎం పెట్టి మంచి ఎలివేషన్ అయితే ఇవ్వచ్చు. కానీ బట్ మనకేంటంటే ఇక్కడ యూట్యూబ్ నుంచి అయితే కాపీ స్ట్రైక్ అయితే వస్తుంది. సో అందుకని నేను గమ్మునున్నా. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న బిట్లుగా ఎడిట్ చేసి ఇక్కడ రీల్స్ లాగా అయితే పెట్టాలి. నాకైతే ఆ పెద్ద శివలింగం అయితే పిచ్చి పిచ్చిగా నచ్చింది. బయట నుంచి అయితే ఎంత బాగుందో లోపలికి వచ్చాక లోపల నుంచి కూడా అంతే బాగుంది. అలాగే అన్నిటికంటే వీటికి వేసిన గోల్డ్ కలర్ అయితే సూపర్ ఉంది అసలు. ఒక మంచి లుక్ అయితే వచ్చింది గుడికి. మనకిక్కడ ఈ గుడిలో స్వామివారికి ఎదురుగా నందితో పాటు అలాగే కాలభైరవుడి విగ్రహం కూడా అయితే ఉంటుంది. అది మనకేంటంటే ధ్వజస్తంభం మనకైతే కింద ఉంటుంది. మనమైతే ఇప్పటిదాకా ఈ పెద్ద శివలింగాన్ని అయితే చూసాము, అలాగే లోపల నాగేంద్ర స్వామి విగ్రహాన్ని అయితే చూసాము. అలాగే మనకి లోపల శివుడి విగ్రహం కూడా ఒకటైతే ఉంది. అది కూడా మీకు ఇప్పుడైతే చూపిస్తాను. మీకు ఇందాక చెప్పిన శివుడి విగ్రహం అయితే ఇదే. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, నల్లగా ఒక పాలరాయితో చేసినట్టు అయితే ఉంది. మీకేంటంటే ఈ గుడికి సంబంధించిన google map link అది మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీరు దాని ద్వారా గుడి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడతో మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మళ్ళీ ఇంకొక వీడియో అయితే వచ్చి కలుద్దాం.